మరి అందరి దగ్గర ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ చంటి గారి ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. నా భర్త ఎస్ఎంఆర్ పెదబాబు గారు, నేను మరి రెండు వేల పద్నాలుగులో రాజకీయంగా మొట్టమొదటిసారిగా మరి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి స్థానిక పెద్దలు అందరూ కూడా ప్రోత్సాహంతో మరి రెండు వేల పద్నాలుగులో రాజకీయంలోకి రావడం జరిగింది. మరి అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బుజ్జి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు మరి మాపై ఉన్నటువంటి నమ్మకంతో ఆ రోజున మేయర్గా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా మరి అత్యధికంగా మరి నిధులు కూడా తీసుకొచ్చి మరి ఏలూరు నగరాన్ని కార్పొరేటర్లు అందరం కూడా కలిసి మరి కలిసికట్టుగా సహకారంతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిణామాల వల్ల మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, మరి ఆ రోజున కూడా మేయర్ మేయర్గా ఎవరైతే మరి గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు సర్వే చేసుకొని మరి ఏదైతే మరి నూర్జహాన్ పెదబాబు గారు అయితేనే ఏలూరు నగరంలో మరి మేయర్గా విజయం సాధిస్తారనే ఒక నమ్మకంతో వాళ్ళు మాకు ఆ రోజు మేయర్గా జరిగింది. మరి మేయర్ బాధ్యతలు తీసుకొని మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మరి ఇంకా రెండు సంవత్సరాలు పీరియడ్ ఉన్నది మాకు. మరి ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో మాకు బాధ్యత అప్పచెప్పారో మరి వారు ఇచ్చినటువంటి బాధ్యతని ఈ మూడు సంవత్సరాలు మరి మేము సంతృప్తిగా మరి సేవ చేయలేకపోయాము. చంద్రబాబు నాయుడు గారు అయితేనే విజన్ ఉన్న ఒక నాయకుడు, మరి ఆయన సారథ్యంలో తప్పకుండా ఏలూరు నగరం అభివృద్ధి చేయొచ్చనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ రోజున ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఏలూరు నగరపాలక సంస్థ మరియు ఇప్పుడున్నటువంటి గౌరవ నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ గారు, అట్లాగే నేను కూడా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది కార్పొరేటర్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి మరి జాయిన్ అవ్వడం జరుగుతున్నది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేయర్ గారుగా ఉన్నటువంటి నూర్జహాన్ గారు మరి ఏలూరుని ఏ రకంగా అభివృద్ధి చేశామన్నది, ఎన్ని గ్రాంట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేశామన్నది ఏలూరు నగర ప్రజలందరికీ కూడా తెలుసు.
ఏలూరు నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు నియో మూడు నాలుగు నియోజకవర్గాల్లో కూడా మూడు నాలుగు నియోజకవర్గాల్లో కూడా మా గురించి ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను. గత పాతిక సంవత్సరాల నుంచి ఏలూరు నగరంలో రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను కాబట్టి మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో, చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీల్లో, ఈ జిల్లాలో కొంత పేరున్న వ్యక్తిని కాబట్టి నా గురించి అందరికీ తెలుసు. మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏలూరు నగరంలో ఈ వ్యాపారం చేసుకుంటూ మరి రెండు వేల పద్నాలుగులో నేను నా భార్యని కొన్ని అనివార్య కారణాల వల్ల రాజకీయాల్లోకి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. మరి తీసుకొచ్చి ఆ రోజున మరి మేయర్ అభ్యర్థి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ రోజున మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కన్వీనర్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బడేటి బుజ్జి గారు మరి మిమ్మల్ని నేను మేయర్ క్యాండిడేట్గా తీసుకొస్తాను అని అనౌన్స్ చేసి మమ్మల్ని మేయర్ క్యాండిడేట్ కింద ఏలూరు నగర ప్రజలకి పరిచయం చేసి మరి ఆ రోజున మేము వచ్చిన తర్వాత ఏలూరు నగరాన్ని మరి అన్ని డివిజన్లో కూడా క్యాండిడేట్లు నిలబెట్టి మరి ప్రచారం చేసి నలభై మూడు డివిజన్లు ఆ రోజున గెలవటం జరిగింది. మరి అధికార పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ మీద, అప్పుడున్నటువంటి అధికార పార్టీ మీద మరి సుమారు నలభై మూడు మంది వైసీపీ కార్పొరేటర్లని కాకుండా మరి టీడీపీ కార్పొరేటర్లను గెలిపించుకోవడం జరిగింది. మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడు ఆ రోజున పది సంవత్సరాలు ఏకధాటిగా ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేగా ఆళ్ళ నాని గారు నిలబెట్టేటువంటి క్యాండిడేట్ల మీద మేము వచ్చిన తర్వాత నలభై మూడు మంది టీడీపీ అభ్యర్థుల్ని ఏలూరు కార్పొరేషన్లో గెలిపించుకోవడం జరిగింది. మరి తద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో కొన్ని రాజకీయ ఒత్తిళ్ళు వల్ల మరి వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, పెద్ద నాయకులు కానివ్వండి, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, సుబ్బారెడ్డి గారు కానివ్వండి, ఆళ్ళ నాని గారు కానివ్వండి, ఎవరన్నా కానీ మా మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిళ్ళు వల్ల మరి మేము ఆ పార్టీలోకి వైసీపీలోకి వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళిన తర్వాత కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా మరి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్లు వచ్చినప్పుడు రాష్ట్రంలో ఎక్కడా కూడా మరి మేయర్ క్యాండిడేట్ వీళ్ళు, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ వీళ్ళు, లేకపోతే ఎడా చైర్మన్ వీళ్ళు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ ఒక్క మనిషికి కూడా హామీ ఇవ్వలేదు. మా మీద ఉన్నటువంటి నమ్మకంతో మేము నిజాయితీ పరులం కాబట్టి ఎవరి సొమ్ము ఆశించకుండా మా మీ మా వ్యాపారంలో వచ్చిన డబ్బులతోనే మేము ఉంటున్నాం తప్పనిచ్చి ప్రజల సొమ్ము కానీ అట్లాగే ప్రభుత్వం సొమ్ము కానీ మేము ఏది ఆశించకుండా పనిచేసామని చెప్పేసి ఆ ఒక్క ముఖ్య ఉద్దేశంతోనే మరి రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి పేరు పెట్టినటువంటి మరి ఏలూరు నుంచి మరి నూర్జహాన్ గారే మళ్ళీ మేయర్గా పోటీ చేస్తారని చెప్పేసి ఓసీ రిజర్వేషన్ అయినా కానీ బీసీ మహిళ మహిళ అయినటువంటి నూర్జహాన్ గారే మళ్ళీ ఏలూరు నగరం మేయర్గా మరి ఉంటారని చెప్పేసి ఆ రోజు అనౌన్స్ చేసి మరి ఆ రోజున మరి ఆళ్ళనాని గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మరి హెల్త్ మినిస్టర్గా కూడా ఉన్నారు. మరి ఆ రోజున మేము పార్టీలోకి పార్టీ మమ్మల్ని తీసుకొచ్చి మరి మళ్ళీ మేయర్ నూర్జహాన్ గారే ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఎవరి దగ్గర రూపాయి బిళ్ళ డొనేషన్ ప్రజల దగ్గర నుంచి కానీ పార్టీ నుంచి కానీ ఆ రోజు డిప్యూటీ సీఎం కింద ఉన్నటువంటి ఆళ్ళనాని గారి దగ్గర కానీ లేకపోతే మేము ఏ ఒక్క కార్పొరేటర్ దగ్గర కానీ రూపాయి బిళ్ళ కూడా మేము తీసుకోకుండా మా సొంత డబ్బులతోనే మరి మేము యాభై మంది కార్పొరేటర్లను కూడా నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తరుణంలో నలభై ఏడు మంది కార్పొరేటర్లని మళ్ళీ ఆ రోజున ఏలూరు అంతా కూడా తిరిగి నేను నలభై ఏడు మంది కార్పొరేటర్లను గెలిపించుకోవడం జరిగింది. నేను ఎవరి దగ్గర కూడా డొనేషన్ తీసుకోలేదు, కార్పొరేటర్ టికెట్లు ఇచ్చి డబ్బులు ఎవరి దగ్గర మేము తీసుకోలేదు. నా డబ్బులతోనే నేను ఆ ఎలక్షన్ జరిపానే తప్పనిచ్చి ఎవరు దయాదాక్షిణ్యాల మీద నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఇరవై రెండులో కార్పొరేషన్ ఎలక్షన్లు చేయలేదని చెప్పి ఏలూరు ప్రజానీకానికి చెప్తున్నాను. మరి ఈ గడిచిన ఈ పది సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి అవినీతి ఆరోపణ అయినా సరే నేనేదో వ్యాపారం కోసం రాజకీయం చేస్తున్నానని చెప్పని అంటున్నారు. రాజకీయం నాకేం అవసరం లేదు. నాకు ఈ నమస్కారాలు లేకపోతే దండాలు, ఈ బిల్డప్లు, ఈ కార్లు ఇవన్నీ నేను నా చిన్నప్పటి నుంచే నాకు ఉన్నాయి. నేను కొత్తగా చూసినవేం కాదు. ఎవడో వచ్చి నాకు ఇలాంటి మెడల్స్ ఏమి ఇవ్వవసరం లేదు. నాకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాతే నన్ను ఈ రాజకీయాల్లోకి వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళ అవసరాల కోసం నన్ను తీసుకొచ్చారే తప్పనిచ్చి నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ముష్టి ఎత్తుకొని నాకు ఈ పదవి ఇవ్వమని చెప్పి నేను అడగలేదు. ఎవడు ముష్టితో నేను బతకట్లేదు, బతకను కూడా. మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నది. మరి ఏలూరు వైసీపీ పార్టీ దిక్కు లేకుండా అయిపోయింది. మరి ఈ రోజున ఈ పార్టీని నడి రోడ్డు మీద పెట్టేసి మా పైన ఉన్నటువంటి నాయకులు, మా మీద పెత్తనాలు చేసినటువంటి నాయకులు, మరి మా పనిని మమ్మల్ని ఈ మూడు సంవత్సరాలు కూడా చేసుకొని ఇవ్వనటువంటి నాయకులు ఎవడో కూడా లేరు. మొత్తం అందరూ కూడా ఎటోళ్ళు అటు మొత్తం సర్దుకొని వెళ్ళిపోయారు. మరి ఈ పరిస్థితిలో నలభై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నాము వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు. మరి నలభై మూడు మంది కూడా ప్రజలందరికీ కూడా సేవ చేస్తామని చెప్పారు నగరపాలక సంస్థ తరఫున. మరి వాళ్ళందరం మేము కూడా ఈ మూడు నెలల నుంచి నిర్ణయం ఎటు వెళ్ళొద్దులే మనం ఉందారని చెప్పేసి అని అనుకుంటే మరి మా పైన ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఏలూరులో లేని పరిస్థితి తీసుకొచ్చారు. దిక్కు తో తోచని పరిస్థితుల్లో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి ప్రతి డివిజన్ నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్ ఆ డివిజన్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి కాబట్టి మేమందరం ఒక నిర్ణయం తీసుకొని బడేటి చంటి గారితో మాట్లాడి మరి తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర మాట తీసుకొని ఆ మాట ప్రకారం మేము పార్టీలో జాయిన్ అయ్యి ప్రజలకు సేవ చేయడానికే మేము ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తున్నాం తప్పనిచ్చి వేరే రాజకీయ ప్రయోజనాల కోసం, లేకపోతే డబ్బుల కోసం, లేకపోతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేము వ్యాపారాలు చేయడానికో మేము ఈ సందర్భంగా పార్టీలు మారేటువంటి వ్యవస్థ మాకు లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అర్థం చేసుకుంటారని తెలుసు. ఎందుకంటే నా గురించి నగర ప్రజలకే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా మా గురించి తెలుసు. మరి మేము పార్టీ ఎందుకు మారుతున్నాం, ఎందుకు మారాల్సి వస్తుంది అన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు, చేసుకుంటారు, చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు సంవత్సరాలు కూడా ప్రజలకి మెరుగైనటువంటి సేవలు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నది, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ వంతు సాయంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.